Betting app promotion చేస్తే ఒక్కో రోజుకి నాకు ఎంత ఇస్తున్నారో తెలుసా? యాభై వేలు ఇస్తున్నారు. కానీ నన్ను నమ్మించి మోసం చేస్తుండే. యాభై వేలు ఇస్తా అంటే నేను చేయకపోవా? మస్తు సంపాదించుకోవచ్చు. కానీ నేను చేయలే నా ఇన్స్టా ఫ్యామిలీ కోసం. ఎట్లా తెలుసా గాయస్, మనం నమ్మిస్తారు, మీరు మీకు ఒక్కో రోజుకి యాభై వేలు ఇస్తామని చెప్పి మనతో ప్రమోషన్ చేయించుకుంటారు, betting app promotions. అసలు నాకు బెట్టింగ్ యాప్ ప్రమోషన్సే తెలియదు అసలు సిక్స్ మంత్స్ బ్యాక్. ఎట్లా తెలుసా, నాకు అప్పటికి ట్వంటీ ఫైవ్ కే ఫాలోవర్స్ ఉన్నారు. నాకు మెసేజ్ చేసినారు, మీకు ఫిఫ్టీ థౌజండ్ ఇస్తాం వన్ డేకి, మీరు చెయ్యండి ఫిఫ్టీ థౌజండ్, మళ్ళీ ఇంకొక వన్ వీక్ తర్వాత సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఇస్తా అని చెప్పి నన్ను నమ్మించి మోసం చేస్తుండే. కానీ నేను అస్సలు మోసపోలేను. బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అంటే నాకు అసలు తెలియదు. మా అన్న చెప్పిండు ఇట్లా మోసపోతాం రా అది ఇది. లేడీ, ఒక లేడీ ఏమైనా బ్రాండ్ అంట, అది ఏంటంటే అది థర్టీ త్రీ సెవెంటీ సెవెన్ అంట. అసలు నాకు తెలియదు అది థర్టీ త్రీ సెవెంటీ సెవెన్ ఏంది, ఇది ఏం గేమ్ అని చెప్పి నేను ఆలోచించిన. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అది ఏమో యాప్ అన్నది, అది లక్నో అంట. లక్నో ప్రమోషన్స్ చేస్తారా అన్నది, లక్నో ప్రమోషన్స్ చేస్తారా అని పెట్టింది. అది కూడా తెలియదు నాకు లక్నో అంటే ఏంది. ఇది బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కాదంట, ఇది కలర్ ట్రేడింగ్ అంట చెప్పేసి. గాయస్ ఇట్లా నమ్మించేది తెలుసా నన్నైతే. చాలా అంటే చాలా డేంజర్ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అయితే మీరు అస్సలు చేయకండి, మోసపోలేదు. నాకు చాలా అప్పులు ఉన్నాయి. ఏమంటారు ఫిఫ్టీ థౌసండ్ ఒక్క రోజులో సంపాదించుకొని నేను అప్పులన్నీ తీర్చుకోవచ్చు. కానీ నేను అస్సలు అట్లాంటి పని అస్సలు నేను చేయను. మీ అందరూ మంచిగా ఉంటేనే నేను మంచిగా ఉంటా ఇప్పుడు ఇక్కడ. కానీ అట్లాంటి పని ఎప్పుడు చేయను గాయస్, ఎప్పుడు అంటే ఎప్పుడు చేయను. బెట్టింగ్ యాప్ promotionచేస్తే ఒక్కో రోజుకి నాకు ఎంత ఇస్తున్నారో తెలుసా? యాభై వేలు ఇస్తున్నారు తెలుసా? ఫిఫ్టీ థౌజండ్ ఇస్తున్నారు బెట్టింగ్ యాప్ promotionచేస్తే. నాకు ఎట్లా తెలుసా, ఒక్కో రోజుకి యాభై వేలు అంటే నేను సంతోషంగా ఉండొచ్చు. కానీ నన్ను నమ్మించి మోసం చేస్తుండే. కానీ నేను మోసపోలే యాభై వేల కోసం. నా ఫ్యామిలీ కోసం, నా ఇన్స్టా ఫ్యామిలీ కోసం నేను అస్సలు మోసపోలే, మోసం పోలే. నాకు ఎన్నో అప్పులు ఉన్నాయి, నేను తీర్చుకోవడానికి యాభై వేలు ఇస్తా అంటే నేను చేయకపోవా? మస్తు సంపాదించుకోవచ్చు. కానీ నేను చేయలే నా ఇన్స్టా ఫ్యామిలీ కోసం. ఎట్లా తెలుసా గాయస్, మనం నమ్మిస్తారు, మీరు మీకు ఒక్కో రోజుకి యాభై వేలు ఇస్తామని చెప్పి మనతో ప్రమోషన్ చేయించుకుంటారు, బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్. అసలు నాకు బెట్టింగ్ యాప్ ప్రమోషన్సే తెలియదు అసలు సిక్స్ మంత్స్ బ్యాక్. ఎట్లా తెలుసా, నాకు అప్పటికి ట్వంటీ ఫైవ్ కే ఫాలోవర్స్ ఉన్నారు. నాకు మెసేజ్ చేసినారు, మీకు ఫిఫ్టీ థౌజండ్ ఇస్తాం వన్ డేకి, మీరు చెయ్యండి ఫిఫ్టీ థౌజండ్, మళ్ళీ ఇంకొక వన్ వీక్ తర్వాత సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఇస్తా అని చెప్పి నన్ను నమ్మించి మోసం చేస్తుండే. కానీ నేను అస్సలు మోసపోలేను. బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అంటే నాకు అసలు తెలియదు. మా అన్న చెప్పిండు ఇట్లా మోసపోతాం రా అది ఇది అని చెప్పేసి. నాకు అప్పటికి కొంచెం తెలుసు బెట్టింగ్ యాప్లో ఇట్లా మనము ఇట్లా పైసలు పెడితే పోతాయని తెలుసు. కానీ ఈమె ఎట్లా చెప్పింది బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కాదు ఏమో ఏమో అంటే చెప్తాను ఒక్క నిమిషము. ఎట్లా తెలుసా గాయస్, మస్తు నమ్మిచ్చేసారు నాకైతే. నేను చూపెడతాను ఉండు.
ఏం ప్రమోషన్ అంటే తెలుసా అది? వన్ వీక్ రీల్ ఎంత చెప్పు అంట. వన్ వన్ వీక్ రీల్ నీట్గా డీల్ చేస్తారు చెప్పండి అది అని. లేడీ, ఒక లేడీ ఏమైనా బ్రాండ్ అంట అది. ఏంటంటే అది థర్టీ త్రీ సెవెంటీ సెవెన్ అంట. అసలు నాకు తెలియదు అది థర్టీ త్రీ సెవెంటీ సెవెన్ ఏంది, ఇది ఏం గేమ్ అని చెప్పి నేను ఆలోచించిన. betting app promotion అది. betting app promotions అని నేను కామెంట్ మెసేజ్ చేసినాను, అవునని పెట్టింది. మా తల్లి దండమని చెప్పేసిన, నేనైతే అట్లాంటివి చేయను అని చెప్పింది. చెప్పినా నేను అట్లా, నేను అట్లాంటివి చేయను తల్లి అని చెప్పినాను. మళ్ళీ ఏం చేసింది తెలుసా గైస్, మళ్ళీ ఇది ఇంకొకటి చెప్పింది, అదేదో ఉంది చూపెడతాను ఉండరు. థర్టీ థర్టీ త్రీ ఇంకా సెవెంటీ సెవెన్ అది కాకుండా ఇంకొకటి చెప్పింది. నేను ఇది betting app promotion అని చెప్పి నేను చేయని చెప్పిన చూడు, దాని బదులు ఇంకొకటి చెప్పింది. అది నెక్స్ట్ డే మళ్ళీ నన్ను ఇట్లా నమ్మిచ్చేస్తుంది. ఎందుకంటే నాకు బెట్ betting app promotions లేవు కదా, తెలియదు కదా, తెలియకుండా నేను తెలిసినట్టు యాక్టింగ్ చేసిన. దీంట్లో చూపెడతాను ఉండదు. ఏమో యాప్ అన్నది అది లక్నో అంట, లక్నో ప్రమోషన్స్ చేస్తారా అన్నది. లక్నో ప్రమోషన్స్ చేస్తారా అని పెట్టింది. అది కూడా తెలియదు నాకు లక్నో అంటే ఏంది. ఇది betting app promotion కాదంట, ఇది కలర్ ట్రేడింగ్ అంట. మొత్తం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి కాల్ చేసి మీరు ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పేసి. గాయస్ ఇట్లా నమ్మించేది తెలుసా నన్నైతే. ఫిఫ్టీ థౌసండ్ ఇస్తా అన్నారు. మళ్ళీ ఇంకొక వన్ వీక్ తర్వాత సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్, మళ్ళీ అట్లా వీక్లీ వీక్లీ పెంచుతా అన్నారు. ఓన్లీ స్టోరీ పెట్టమన్నది, ఒకరోజు రీల్ పెట్టమన్నది, మళ్ళీ నెక్స్ట్ డే కూడా అదే రీల్ అప్లోడ్ చేయమన్నది తెలుసా గాయస్. అట్లా నమ్మించు. చాలా అంటే చాలా డేంజర్ betting app promotions అయితే మీరు అస్సలు చేయకండి. నేనైతే చూపెడుతున్నా ఎట్లా తెలుసా, నీట్గా డీల్ చేస్తారు గైస్ మనతో. నీట్గా అంటే నీట్గా డీల్ చేస్తారు. ఎట్లా అంటే ఇప్పుడు మనం ఇన్ఫ్లుయెన్సర్స్ కదా, మనకు twenty eight follow twenty eight K followers ఉండే స్టార్టింగ్లో. అప్పుడే నాకు మెసేజ్ చేసినారు, నా వ్యూస్ అప్పటికి మంచిగా ల్యాక్స్ మీద వెళ్తుండే. అట్లా అని చెప్పి నా రీల్ ఊకే ఆమెకి వెళ్తున్నట్టుంది, అందుకోసం నేను అతను ప్రమోషన్ చేపిద్దాం, నేను ఎప్పుడు చేయలేరు కదా, ఒకసారి నేను నమ్మించి చేపిద్దామని చెప్పేసి నాతో చేపించడానికి ట్రై చేసింది. కానీ మనం అట్లాంటి అస్సలు చేయం. ఎందుకంటే నా ఇన్స్టా ఫ్యామిలీ నన్ను ఈయన దాకా తెచ్చిరంటే మీ అందరూ మీ అందరు సపోర్ట్ ఉంటే నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. మిమ్మల్ని ఎప్పుడు నేను మోసం చేయాలని అస్సలు అనుకోలేదు. నాకు ఎన్ని ఈఎంఐలు కట్టుకోవాలంటే చాలా ఈఎంఐలు కట్టుకోవాలని, కానీ నేను అస్సలు కానీ నేను అస్సలు మోసపోలేదు. నాకు చాలా అప్పులు ఉన్నాయి. ఏమంటారు ఫిఫ్టీ థౌసండ్ ఒక్క రోజులో సంపాదించుకొని నేను అప్పులన్నీ తీర్చుకోవచ్చు. కానీ నేను అస్సలు అట్లాంటి పని అస్సలు నేను చేయను. మీ అందరూ మంచిగా ఉంటేనే నేను మంచిగా ఉంటా ఇప్పుడు ఇక్కడ. కానీ అట్లాంటి పని ఎప్పుడు చేయను గైస్, ఎప్పుడు అంటే ఎప్పుడు చేయను. నా ఇన్స్టా ఫ్యామిలీ నన్ను కాపాడినారు కాబట్టి నేను ఇప్పుడు ఈయన దాక్కున్నాను. మీరు నన్ను సపోర్ట్ చేసినారు కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను. చెప్తాను గైస్ చూడండి ఎట్లా నమ్మిస్తాడు తెలుసా. మీకు స్క్రీన్ మీద కూడా చూపెడతాను, లైవ్లో చూడుర్రి, స్క్రీన్ మీద కూడా చూపెడతా చూడుర్రి, ఎంత నీట్గా డీల్ చేస్తారు తెలుసా. చూడండి, హాయ్ అండి అంట, చెప్పండి నేను పెట్టిన ప్రమోషన్స్ చేస్తారా అని పెట్టింది. ప్రమోషన్స్ చేస్తారా అని అయితే నేనేం ప్రమోషన్ అనుకున్నాను, నార్మల్గా ఇట్లా మనకి ప్రమోషన్స్ వస్తుంటాయి కదా, షాప్ ప్రమోషన్స్ అవి ఇవి అని అనుకొని చేస్తానండి అని నేను పెట్టినాను. చేస్తాను అని చెప్పి పెట్టినాను. ఓకే అని పెట్టింది. నేను చెప్తా మీకు అన్నది, అంటే ప్రమోషన్ గురించి చెప్తా అన్నది. అంటే ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ మెసేజ్ చేసింది. ఎట్లా అంటే ప్రమోషన్ అంటే నాకు మళ్ళీ బెట్టింగ్ చెప్పాలా ఏం చెప్పాలా అని ఆలోచించుకున్నట్టుంది. ఒక టూ డేస్ టైం తీసుకుంది. ఓకే చెప్పండి అని నేను పెట్టినాను.
మళ్ళీ ఏం చేసిందంటే guys, one week reel plus bio price చెప్పు అని పెట్టింది. వన్ వీక్ రీల్ అంట, మళ్ళీ బయో అంట. వన్ వీక్కి మీరు ఎంత తీసుకుంటారు అమౌంట్ అని చెప్పేసి నాతో డీల్ చేసింది. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రమోషన్ చేస్తే వన్ వీక్ అట్లా రీల్ పెట్టుకుంటాం, బయో పెట్టుకుంటాం కదా. నేను షాప్ది అనుకున్నా, నాకు అప్పటికి తెలియదు betting app promotion అని చెప్పేసి ఇది. అయితే నేనేం పెట్టినాను, రీల్ ఇంకా బయో అని నేను అడిగిన, హా అని పెట్టింది. మీరు చెప్పండి ఎంత ఇస్తారో అని పెట్టి నేను రిప్లై ఇచ్చినాను. చెప్పండి అన్న, నేను ఏం ప్రమోషన్ అనుకున్నా, బట్టల ప్రమోషన్ ఏదో అని నేను అనుకున్నా. కానీ చూసేవారికి అయితే నేను షాక్ అయిపోయినాను. చూడండి, మీరు చెప్పండి వాళ్ళకి చెప్పాలిగా అంట. వాళ్ళకి చెప్పాలంటే ఎవరికి చెప్పాలని నేను థింక్ చేసిన. మళ్ళీ ఎవరికి చెప్తుంది ప్రమోషన్ అని చెప్పేసి ప్రైస్ గురించి అడుగుతా అని చెప్పి ఎవరికి చెప్తా నేను ఆలోచించిన. కొద్దిసేపు ఆలోచించి మెసేజ్ చేసిన ఎవరికి అని చెప్పేసి. అయితే ఏమైందంటే ఎవరికి అని పెట్టినాను, బ్రాండ్కి అంట, బ్రాండ్కి బ్రాండ్ అంట. ఏం బ్రాండ్ అని నేను బట్టల ప్రమోషన్ బ్రాండ్ అనుకొని బ్రాండ్ అనుకున్నాను నేను. ఆ ప్రమోషన్ అని నాకు తెలియదు కదా బెట్టింగ్ది. అయితే బ్రాండ్కి అని పెట్టింది. ఏం బ్రాండ్ అని నేను పెట్టిన, thirty three thirty seven win అంట. Thirty three thirty seven win ఇదేం బ్రాండ్ అని ఆలోచించాను జస్ట్. అంటే మనం నమ్మిస్తున్నారు ఈజీగా మనం చేసేటట్టు. ఫిఫ్టీ థౌసండ్ అంటే ఎవరైనా నమ్మి ఈజీగా చేస్తారు, తెలుసు కదా మనకి ఎంత అప్పులు ఉంటాయి, ముందే మిడిల్ క్లాస్ వాళ్ళం. చాలామంది ఇట్లా టెంప్ట్ చేసేస్తారు. అయితే thirty three thirty seven win అంట, betting app promotion అని పెట్టిన. Thirty three thirty seven win అంటే ప్రమోషన్స్ అయితే నేను ఎప్పుడు చేయలేదు. మళ్ళీ betting app promotions అని పెట్టిన క్వశ్చన్ మార్క్ పెట్టి హా అంట. చూడు, అలాంటి బెట్టింగ్ బట్ బెట్టింగ్ అలాంటి బెట్టింగ్ ప్రమోషన్స్ చేయను, I'm sorry అని పెట్టినాను. అయితే చూడు దెబ్బకి ఏం పెట్టింది, ఓకే అని పెట్టింది. మళ్ళీ వేరే ఏమైనా ప్రెస్ వేరేవి ఏమైనా ప్రమోషన్స్ ఉంటే చెప్పండి చేస్తా అని చెప్పేసి నేను రిప్లై ఇచ్చినాను. ఎందుకంటే మనం betting app promotions చేయం కదా, ఇవి నార్మల్లీ అయితే చేస్తా అని చెప్పేసి పెట్టినాను. వేరే ఏమైనా ప్రమోషన్స్ ఉంటే చెప్పండి అని పెట్టిన. Okay okay I will let you know అని ఆమె పెట్టింది. ఓకే అని పెట్టేసి నేను పెట్టిన. మళ్ళీ నెక్స్ట్ డే ఏం పెట్టింది తెలుసా, ఇప్పుడు నెక్స్ట్ డేనే నెక్స్ట్ డే టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఏఎంకి మార్నింగే పెట్టేసింది. మళ్ళీ నైట్ మొత్తము నేను చేయని చెప్పిన కదా, మళ్ళీ నన్ను నమ్మించడానికి ఏం చేసిందో మీరు చూడరు, మీకు అర్థమవుతుంది. హలో అని పెట్టింది, చెప్పండి చెప్పండి అని పెట్టింది. చూడు చెప్పండి అని నేను పెట్టినాను. అది మీరు లక్నో ప్రమోషన్స్ చేస్తారా చేస్తారా అని అన్నది. లక్నో ప్రమోషన్స్ అంటే ఏందిరో మళ్ళీ ఇది నేను అనుకున్నా, ఈమె రాత్రే betting app promotion apps రాత్రే betting app promotion option ఇచ్చింది, మళ్ళీ ఇప్పుడు కూడా betting app promotion ఇచ్చిందని నేను అనుకున్నా. నేను అనుకుందే మళ్ళీ అయింది చూడు ఏమైందో. బెట్టింగ్ యాప్ అని పెట్టినాను. అలానే ఉంటుంది, టెలిగ్రామ్ టెలిగ్రామ్ తెలుసా తెలుసుగా మీకు అని పెట్టింది. మీరు చేస్తే మీరు చేస్తా అని అంటే నేను మీకు అడ్వాన్స్ మాట్లాడతాను. మళ్ళీ టెలిగ్రామ్ అంటుండ్రో, ఇది ఏంది లెక్కలు, టెలిగ్రామ్ అంటే బెట్టింగ్ యాప్ ప్రమోషనే కదా అని నేను ఆలోచించిన. ఓహో మళ్ళీ అటు ఇటు చేసి మళ్ళీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్కే తీసుకొచ్చింది. లక్నో ప్రమోషన్ అంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్కి మళ్ళీ అటు ఇటు తిప్పి మళ్ళీ నెక్స్ట్ డే కూడా బెట్టింగ్ యాప్ ప్రమోషన్కే తిప్పింది. చూద్దాం ఏందో ఇది.
అంటే బెట్టింగ్లో ఏమైనా ప్రమోషనా ప్రమోషన్ చేయాలని అడిగిన. వాయిస్ పెట్టాను కానీ చూడుర్రి, వాయిస్ ఇచ్చింది ఈసారి, చాటింగ్ వద్దు వాయిస్లో డీల్ చేసింది, నీట్గా డీల్ చేసింది గైస్. అది అలా కాదండి, టెలిగ్రామ్ అంటే టెలిగ్రామ్ అంట, టెలిగ్రామ్లో మనం ఫాలోవర్స్ పెంచుకోవచ్చు అంట, ఈ ప్రమోషన్ చేసి ఫాలోవర్స్ పెంచుకోవచ్చు అంట. అట్లా నమ్మించింది, మీరు ఫాలోవర్స్ పెంచుకోవచ్చు, మళ్ళీ మీరు లింక్ పెట్టాలి, ఏ లింకు మీ లింక్ అని అడిగిన. నో నో మీ సొంతంగా టెలిగ్రామ్ క్రియేట్ చేసుకొని లింక్ పెట్టుకోండి, మంచిగా వన్ డేకి ఫిఫ్టీ థౌజండ్ సంపాదించుకోవచ్చు అని చెప్పి చాలా నమ్మిచ్చేసింది గైస్ మనకైతే కాల్ అని అయితే. నేను ఆ వాయిస్ అయితే నీకు వినిపించలేను చూడు, వినిపించే వినిపించాను చెప్పండి చేస్తారని అయితే నాకు దమ్ దమ్ చేసింది గైస్. దమ్ దమ్ అంటే దమ్ దమ్ చేసింది, ఫుల్ దమ్ దమ్. ఆ రోజు నుంచి నన్ను దమ్ దమ్ చేస్తూనే ఉంది. నువ్వు చూడండి, నీకు చూపెడతా, మీకు స్క్రీన్ మీద ఇస్తా చూడరు, మొత్తం స్క్రీన్ మీద ఇస్తాను చూడరు. దమ్ దమ్ చేసింది గైస్. ఫోన్ల మీద ఫోన్లు చేస్తారా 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 అని చెప్పేసి అయితే నన్ను అయితే చాలా దమ్ దమ్ చేసింది. betting app promotion అంట అది. నేను చెయ్యను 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 అని మరీ చెప్తూనే ఉన్నాను. Thirty three seventy seven promotion అంట అది బెట్టింగ్ యాప్, అది చేయని చెప్పినాను. దాని ప్లేస్లో మళ్ళీ వేరే ప్రమోషన్ చేస్తా అని పెట్టినా కదా, అంటే వేరే బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కాకుండా వేరే ఏమైనా ఉంటే చెప్పండి చేస్తా అని చెప్పినా కదా, దాని ప్లేస్లో మళ్ళీ లక్నో అని చెప్పి తీసుకొచ్చింది. చాలా నమ్మిచ్చేసింది గైస్. నేనైతే అస్సలు చేయలేను, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ప్రమోషన్లు అయితే అస్సలు చేయకండి, చాలా డేంజర్ వీళ్ళు. ఎట్లా అంటే ఈజీగా మనం నమ్మిచ్చేస్తారు, చేసేటట్టు చేస్తారు, కానీ అస్సలు చేయకూరి, చాలా డేంజర్ గాయస్. ప్లీజ్ దయచేసి చెప్తున్నా, మనం మిడిల్ క్లాస్ వాళ్ళం అని చెప్పి అస్సలు ఆశపడి బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అయితే అస్సలు చేయకండి ప్లీజ్ ప్లీజ్ దయచేసి చెప్తున్నాను. మనం మిడిల్ క్లాస్ వాళ్ళమే, మనకి బాధలు ఉంటాయి, కానీ ఆ బాధపడి అప్పులు తీర్చడానికి బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అయితే అస్సలు చేయకండి. ఆ బాధపడి మనం బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేస్తాం కరెక్టే, కానీ ఒకళ్ళు ప్రాణాలు పోతున్నాయి, అది గుర్తుపెట్టుకోరి, చాలా తప్పది. ఇప్పుడు ఒకళ్ళు ప్రాణం పోయిందనుకో, వాళ్ళ కలకల మనకి ఎప్పటికి ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోరి, కర్మ, మన కర్మ వెంటాడుతూనే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అస్సలు చేయకండి. కావాలంటే కష్టపడురి, కష్టపడి సంపాదించుకోరి, ఆ పైసలతో మీరు ఏమైనా అప్పులు తీర్చుకోరు, కానీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అయితే అస్సలు చేయకండి. నన్ను చేసేటట్టు మస్తు ఎట్లా మోసం చేసిర్రు గైస్, నమ్మిచ్చిర్రు. నేను అసలు చేయలేను, నాకు తెలుసు ఇట్లాంటివన్నీ. ఒకరికి ఒకరికి ఏమంటారు, ఒకరు లాస్ అవుతారంటే నేను అస్సలు చేయను అట్లాంటి ప్రమోషన్స్. నేను కష్టపడైనా నేను అప్పులు తీర్చుకుంటా, కానీ ఈఎంఐలు అవి ఇవి కట్టుకుంటా, కానీ ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అయితే అస్సలు చేయను గైస్. చెప్తున్నా కదా, చచ్చిపోవడం చచ్చిపోతా కానీ ఆ ప్రమోషన్స్ అయితే అస్సలు చేయను. చాలా డేంజర్, మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని నమ్మిస్తారు. నాకైతే సీదా యాభై వేలు యాభై వేలు చెప్పేసిర్రు, ఫిఫ్టీ థౌజండ్ చెప్పేసిర్రు సీదా. కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే నమ్ముతారు, నేను ప్రమోషన్స్ చేస్తాను వాళ్ళు అనుకురు, కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే నేను అస్సలు చేయను. కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. బెట్టింగ్ యాప్ ప్రమోషన్కి అయితే కొంచెం దూరంగా ఉండండి, ఓకేనా.